ఎంత కరుణామూర్తి అంటే మీరు ఎక్కడ కూర్చుని ఆర్తితో స్వామి ఉన్నాడు అని నమ్మి మీరు ఆయన్ని పిలిస్తే ఆయన పలికి తీరుతాడు. అలా జరిగి తీరుతుంది. నేను స్వానుభవమున చెప్తున్నాను, నేను ఉట్టినే ఉపన్యాసం చెప్పట్లేదు, ఒక పరమ యథార్థాన్ని మీకు ఆవిష్కరించాను.
ఇదే నేను మీతో మనవి చేసిన మాట. మహాభారతంలో మెరుపులున్నాయి. ఒక్కొక్క పరిస్థితిలో ఎంత క్లిష్టమైన సందర్భంలో కూడా ఈశ్వరుడు ఆదుకోగలడు, ఆయన తప్ప దిక్కు లేదు. ఎంత కష్టమైనా సరే ఇది ఎలా విడుతుందని మీరు అనకండి, ఈశ్వరుణ్ణి నమ్మితే విడి తీరుతుంది, ఖచ్చితంగా అభ్యున్నతిలోకి వచ్చి తీరుతారు. నమ్మిన వాళ్ళ చరిత్రలే దానికి తార్కాణములు. నమ్మి బతికిన వాళ్ళు మహోన్నతమైనటువంటి స్థితులలో ఉన్నారు. నమ్మి బతికిన వాళ్ళు ఎంతో